అన్నా, ప్రతి ఆదివారము మంగళవారము చికెన్ కానీ మటన్ కానీ తెచ్చుకొని తింటాం మనం. చికెన్ అంగడికే పోయినామనుకో, పోయిన తర్వాత అన్న 1 కిలో చికెన్ ఇయ్యవా అని అడుగుతాం. సరేలే అని చెప్పి ఆయన ఏం చేస్తాడంటే కటింగ్ చేసి కిలో చికెన్ వేస్తాడు. వేసిన తర్వాత అడుక్కోక ముందరే ఒక ముక్క వేస్తాడు. వేసినాక మళ్ళా కవర్లో వేసి మన చేతికి ఇచ్చేటప్పుడు ఏమంటామంటే, అన్న ఇంకొక ముక్క వేయవా అని అడుగుతాం. అడిగిన తర్వాత మళ్ళీ ఏమంటామంటే, అన్న నా కొడుకు చాలా ఇష్టంతోన లివర్ తింటాడు, ఒక లివర్ అయ్యవా అని చెప్తాం. అన్న నా కొడుకు చాలా ఇష్టంతోన లివర్ తింటాడు, ఒక లివర్ అయ్యవా అని అడుగుతాం. అప్పుడు వాడు చికెన్ అమ్మేవాడు ఏమనుకుంటాడో తెలుసా మనసులోన, అరే మీ ఆశకు హద్దు ఉండాలి, మీ గుద్దుకు షెడ్ ఉండాలిరా అని చెప్పి అనుకొని, లేకపోతే ఇదింత తీసుకెళ్ళు, నువ్వే తీసుకెళ్ళు, నేను ఇంకా ఊకే ఉంటా, అమ్ముకునేది వద్దులే అని చెప్పి మనసులో అనుకుంటాడు.
నిజమేనయ్యా పుల్లారావు.
ఎంత గొప్పోళ్ళరా మీరు.
ఏంటి మమ్మీ ఎవడీడు?